తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో వేములవాడ శాసనసభ్యులుగా ఆది శ్రీనివాస్ ఘన విజయం సాధించాలని మొక్కిన మొక్కు నెరవేరటంతో సోమవారం కోనరావుపేట మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ ఫిరోజ్ పాషా తన స్వగ్రామం బాపుసాయిపేట గ్రామం నుంచి నిజామాబాద్ జిల్లాలోని బడా పహాడ్ పెద్దగుట్ట దర్గా వరకు పాదయాత్ర చేపట్టారు. నేటి నుంచి పాదయాత్రగా వెళ్లి ఈ నెల 29న దర్గాకు చేరుకుని మొక్కులు చెల్లించుకోనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు తాటికొండ పవన్, వర్కింగ్ ప్రెసిడెంట్ యదా సంతోష్, ప్రధాన కార్యదర్శి సంతోష్ మంచాల, రాజశేఖర్, ఎర్ర మణికంఠ, వేణుతో పాటు మహిళలు పాల్గొన్నారు.
ఏదైతే మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మా వేములవాడ నియోజకవర్గ ఏమైనా అటువంటి వేములవాడ నియోజకవర్గ అభ్యర్థి ఆది శ్రీనాన్న గారి గెలుపు కొరకు మేము గత 6 నెలల ముందే ఈసారి సీనన్న గెలిస్తే తప్పకుండా మా ఇంటి నుండి బడా పహాడ్ పెద్దగుట్ట వరకు పాదయాత్రగా పోయి అక్కడ కందూరు చేస్తామని చెప్పి మొక్కుకున్నాం. ఈరోజు పాదయాత్రగా బయలుదేరి 28 తారీఖు రాత్రి వరకు అక్కడ చేరుకొని 29 రోజున మొక్కులు చెల్లించుకొని మేము ఇంటికి తిరిగి రావడం జరుగుతుంది. నాకు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ వచ్చి టెండర్ చేయడానికి వచ్చినందుకు వారందరికీ నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే నాకు మున్ముందు కూడా ఈ పాదయాత్రలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ సహకరిస్తారని ఆశిస్తూ ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.